హ్మ్.
మరి ఆయన నిన్న ఏం చెప్పింది ఈనాడు రాసిన దాని ప్రకారం సీట్ల కేటాయింపు ప్రాతిపదికన అన్నారు.
హ్మ్.
ఇక్కడ అసలు లాజిక్ చూడండి, సీట్ల కేటాయింపు రేషియోలో అంటే సీట్ల కేటాయింపు 175లో వీళ్ళకి ఎన్ని ఇచ్చారు బీజేపీ వాళ్ళకి?
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
10, అంటే 10% కూడా కాదు, 7%
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
అంతే కదా, 7.5% లేదా 7% 8% ఇచ్చినట్టు అంతే కదా.
హ్మ్. హ్మ్.
175లో 10 వాళ్ళు ఇచ్చింది కాబట్టి ఆ 5 to 7%లో బీజేపీకి.
అవును. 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 హ్మ్.
అదే సందర్భంలో వీళ్ళకి ఎన్ని ఇచ్చారు? 21.
అవును.
175లో 21 అంటే 17 అంటే 10%, ఇంకొక 3 అంటే ఇంకో 4 అంతే కదా, అంటే 12%.
హ్మ్. అవును. అవును. హ్మ్.
ఇక్కడ 12% సీట్లు ఇస్తే నీకు ఇక్కడ 25% ఇస్తున్నాను నీకు.
హుహు. ఆ లెక్క. హ్మ్.
చూసారా, అంటే నిన్నటికంటే ఎక్కువ ఇస్తున్నాం.
హ్మ్. అవును.
రేపొద్దున ఆ మొక్క ఏదో రోజున పవన్ కళ్యాణ్ గారు అంటారు మీకు, మనం చూడు క్రిందటిసారి 12 అంటే అంతకుముందు ఆయన చెప్పింది ఏంటి, ఇద్దరిది ఒకసారి గుర్తుంటే సీట్లకి అనౌన్స్మెంట్ రోజున అంతకుముందు 45 సీట్లు ఫస్ట్ గౌరవప్రదం అంటే 50% అన్నారు, ఆ తర్వాత కనీసం 50 అన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.